హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారము. సాయంత్రం సమయంలో మనం ఏదైనా చెడుగా మాట్లాడితే అలా అనొద్దని పైన తదాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారని, వారు తదాస్తు అంటే మనకు అంతా చెడే జరుగుతుందని మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఇంతకీ తదాస్తు దేవతలు ఎవరు, వారు ఏ సమయంలో తిరుగుతారు, వారి కథ ఏమిటి అన్న వివరాలను ఈ వీడియోలో మనం తెలుసుకునే ముందు ఫ్రెండ్స్, మా వీడియోకి ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే మీ సపోర్ట్ వల్ల మేము మరిన్ని వీడియోలను మీ ముందుకు ఉంచగలుగుతాము. మా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మన పురాణాల ప్రకారం తదాస్తు దేవతలు నిజంగానే ఉంటారు. తదాస్తు దేవతలు అంటే ఖచ్చితంగా జరగాల్సిందేనని అర్థం. ముఖ్యంగా సాయంత్రం వేళలో ఒక మనిషి ఏదైనా అన్నారని మాటలు పదే పదే అంటే తదాస్తు దేవతలు వెంటనే తదాస్తు అని అంటారు. తదాస్తు దేవతలు సాయంత్రం సమయంలో భూమిపైన ఎంతో వేగంగా ప్రయాణిస్తూ ఉంటారు. మీరు ప్రయాణించే మార్గంలో తదాస్తు అని అనుకుంటూ వేద మంత్రాలను జపిస్తూ ఉంటారు. కావున సాయంత్రం సమయంలో మంచి మాటలు మాట్లాడితే అప్పుడు తదాస్తులే దేవతలు తదాస్తు అని అంటారు. తదాస్తు అని అనగానే అది ఖచ్చితంగా జరుగుతుందట. ముఖ్యంగా తదాస్తు దేవతలు సాయంత్రం ఆరు గంటల నుండి ఏడు గంటల మధ్యలో భూమిపైన సంచరిస్తూ ఉంటారట. కాబట్టి ఈ సమయంన మనం ఏదైనా అనుకుంటే తదాస్తు దేవతలు వెంటనే తదాస్తు అంటారని నమ్ముతుంటారు. వీరు తిరిగే సమయాన మనం ఏదైనా చెడు అనుకుంటే చెడు, మంచి అనుకుంటే మంచి జరుగుతుంది. మనం దగ్గర డబ్బులు ఉన్నా కూడా లేవు అంటే తదాస్తు దేవతలు తదాస్తు అని అంటే నిజంగానే మన దగ్గర డబ్బులు లేకుండా పోతాయి. కాబట్టి సాయంత్రం సమయంలో మాత్రం చెడు మాటలు మాట్లాడవద్దు. అందుకే తదాస్తు దేవతలు ప్రయాణించే సాయంత్రం సమయంలో ఎప్పుడూ చెడు మాట్లాడకుండా మంచి మాట్లాడండి. అప్పుడు మీకు అంతా మంచి జరుగుతుంది. తదాస్తు దేవతలు ఎక్కువగా యజ్ఞాలు, యాగాలు, పూజలు జరిగే చోట సంచరిస్తూ ఉంటారు. కాబట్టి సాయంత్రం చేసే పూజలకు చాలా శక్తి ఉంటుంది. సాయంత్రం ఆరు గంటల నుండి ఏడు గంటల మధ్యలో దేవునికి పూజ చేసి నమస్కరించి మీ మనసులో ఏది కోరుకున్న తదాస్తు దేవతల అనుగ్రహం వలన మీరు అనుకున్నవి ఖచ్చితంగా నెరవేరుతాయి. సాయంత్రం వేళ చేసే పూజ వెయ్యి రెట్లు ఎక్కువగా ప్ర పుణ్యప్రాప్తిని ఇస్తుందని పండితులు చెప్తూ ఉన్నారు. అలాగే తదాస్తు దేవతలు తిరిగే సమయంలో దేవాలయాలకు వెళ్తే ముక్కోటి దేవతల అనుగ్రహాన్ని ఖచ్చితంగా పొందవచ్చు. సాయంత్రం సమయంలో మన ఇంట్లోనే తదాస్తు దేవతలు ఉంటారని పండితులు అంటున్నారు. ఈ తదాస్తు దేవతలు మన చుట్టూనే తిరుగుతూ ఉంటారు. మనం ఆరోగ్యంగా ఉండి కూడా అనారోగ్యంతో ఉన్నామని తరచూ అంటుంటే నిజంగానే అనారోగ్యం ప్రాప్తిస్తుంది. కాబట్టి స్థితిగతుల గురించి అసత్యాలు, అవాస్తవాలు పలకడం మంచిది కాదు.
తథాస్తు దేవతలు తిరిగే టైంలో కొన్ని పనులను అస్సలు చేయకూడదు. సాయంకాలంలో తెలియక చేసే కొన్ని పనుల వలన మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. కాబట్టి సాయంత్రం సమయంలో ఏ పనులు చేస్తే దరిద్రం చుట్టుకుంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. సాయంత్రం ఆరు తరువాత సూది, ఉప్పు, నూనె, కోడిగుడ్లను ఇంటికి తెచ్చుకోకూడదు. ఇవి శని స్థానాలు. ఈ వస్తువులు కనుక సాయంత్రం సమయంలో మీ ఇంటికి తెస్తే ఏలినాటి శని మీ ఇంటికి చుట్టుకుంటుంది. ఇక సాయంత్రం సమయంలో పెరుగు, కూరగాయలు, మిరప పొడిని ఎవ్వరికీ ఇవ్వకూడదు. ఎందుకంటే ఇవి లక్ష్మీ స్థానాలు. సూర్యాస్తమయం తరువాత ఎవరికైనా డబ్బులు అప్పుగా ఇస్తే అవి తిరిగి రావని అంటారు. కాబట్టి పొరపాటున కూడా ఈ సమయంలో ఎవరికీ అప్పు ఇవ్వద్దు. సాయంత్రం సమయంలో ఇల్లు ఊడవకూడదు. ఇలా చేయడం వలన ఐశ్వర్యానికి ఆదిదేవత అయిన లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతుంది. ఇలాంటి ఇండ్లలో సంపదకు కొరత ఏర్పడుతుంది. అలాగే సాయంత్రం ఆహారం వృధా చేస్తే లక్ష్మీదేవికి నచ్చదని పండితులు చెప్తున్నారు. సూర్యాస్తమయం తరువాత మాంసాహారం తినడం మానుకోవాలి. ఎందుకంటే ఇది లక్ష్మీదేవిని అసంతృప్తికి గురిచేస్తుంది. సూర్యాస్తమయం తర్వాత ఇంట్లో గొడవలు జరిగితే మీ ఇంట్లో పేదరికం మొదలవుతుంది. ఇక సాయంత్రం తరువాత ప్రధాన తలుపులు మూసి ఉంచకూడదు, కాసేపు తెరిచి ఉంచాలి. ఎందుకంటే సాయంత్రం సమయంలో ప్రధాన ద్వారం గుండానే లక్ష్మీదేవి మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఈ సమయంలో ప్రధాన ద్వారం మూసి ఉంచితే లక్ష్మీదేవి లోపలికి రాకుండా వెళ్ళిపోతుందని, ఫలితంగా ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్తున్నారు. సూర్యాస్తమయం సమయంలో అస్సలు నిద్రించకూడదు. దీని వలన మనిషి అనేక ఆరోగ్య సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. సూర్యాస్తమయం తర్వాత బట్టలు ఉతకడం, ఆరబెట్టడం వలన ప్రతికూల శక్తి వాటిలోకి ప్రవేశిస్తుంది. ఇది ఇంటికి అశుభంగా పరిగణిస్తారు. దీని కారణంగా మీ ఇంటికి దురదృష్టం పడుతుంది. పురాణాల ప్రకారం తథాస్తు దేవతలు బంగారు రథంలో ప్రయాణిస్తారు. సూర్యుని భార్య అయిన సంధ్యాదేవి సూర్యుని వేడికి భరించలేక గుర్రం రూపంలో మారి కురుదేశం వెళ్తుంది. గుర్రం రూపంలో ఉన్న సంధ్యాదేవిని చూసి సూర్యుడు కూడా గుర్రం రూపాన్ని దాల్చి సంధ్యాదేవి దగ్గరకు వెళ్తాడు. ఇలా వీరిద్దరి కలయిక వల్ల పుట్టిన వారే అశ్విని కుమారులు. వీరినే తథాస్తు దేవతలని అంటారు. ఉప్పు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. అందుకే ఉప్పును రాత్రి వేళల్లో చిన్న పొట్లాలుగా కట్టి అన్ని గదుల్లోనూ ఉంచాలి. మరునాడు ఉదయం ఇంట్లో గృహిణి ఎవరితోనూ మాట్లాడకుండా ఆ ఉప్పును తీసి పారేయాలి. ఇలా చేస్తే ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ పోయి లక్ష్మి మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇక ఇంటిని కడిగే నీటిలో ఉప్పు వేసి కడగాలి. దీంతో ఇల్లు శుభ్రం అవ్వడమే కాకుండా దుష్టశక్తులు, దిష్టి అనేవి ఉండవు. ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదములు.